హే, ఇంతకుముందు ఒక వీడియోలో పట్నం పోయి పండ్లు కొట్టుకున్నా అని చెప్పిన కదా, ఇంతకీ ఏం ఏం తీసుకున్నాను అంటే ఇంకా అక్కడ దాకా పోయినా కదా, ఇంకేదో ఒకటి తీసుకోవాలని తీసుకున్నాను. ఏదో ఒకటి కాదులేండి, కొన్ని పనికి వచ్చేవి తీసుకున్నాం అనమాట. ఏమేమి తీసుకున్నామో చూపిస్తాం. ముందుగా పిల్లల కోసం అయితే ఎగ్జామ్ బోర్డ్స్ తీసుకున్నాను. అక్కడైతే మస్తు ప్రైస్ ఎక్కువ ఉందండి. రిలయన్స్ మార్ట్లో కూడా ఒకటి వచ్చేసి వన్ ట్వంటీ అట్లా ఉంది, వన్ థర్టీ అట్లా ఉంది. ఇక్కడ మా దగ్గర అయితే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది ఒకటి. ఇక్కడ మాకు డిమార్ట్లోనైతే హండ్రెడ్ రూపీస్కి ఒకటి పడింది. ఇంకా ఇది ఒకటి వచ్చేసి మ్యాగ్నెటిక్ డాట్ బోర్డ్ అనమాట. పిల్లలకి ఆడుకోవడానికి ట్రైన్లో ఊకే ఫోన్ ఈ ఈ అనేసి ఇబ్బంది పెడతా ఉంటారు. సో అట్లా ఇంకా ఆడుకోవచ్చు కదా అనేసి కొన్నాం. కానీ ఈసారి మాకు కూర్చోవడానికే సరిగ్గా ప్లేస్ దొరకలేదు, ఇంకా ఆడుకోవడానికి ఎక్కడ. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇదైతే ఏమంటారు దొడ్డు రవ్వ అనమాట. అది ఇక్కడైతే దలియా అంటారు దీన్ని. అది తీసుకున్నాము. ఇంకా రేట్ కొంచెం తక్కువ ఉంది కదా అనేసి. ఇంకా నువ్వులు, అక్కడ నువ్వులు కూడా సరిగ్గా దొరకవు, కొంచెం ప్రైస్ ఎక్కువ. నాకు ఎందుకో డిమార్ట్లో కొంచెం ప్రైస్ తక్కువ అనిపించింది, అందుకనేసి ఓ రెండు ప్యాకెట్లు నువ్వులు తీసుకున్నాను. అండ్ బెల్లం కూడా, బెల్లం పౌడర్ తీసుకున్నాము. నెక్స్ట్ అవి వచ్చేసి పల్లీలు అనమాట. చెప్పినా కదా అస్సలు బాగాలేవు అనేసి. సో పల్లీలు కూడా తీసుకున్నాను. కొంచెం మినపప్పు రెండు కిలోలంత మినపప్పు తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ రేషన్లో కూడా దొరుకుతుంది. నెక్స్ట్ ఆవాలు కూడా ఇక్కడ ఏంటంటే మస్తు ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది నాకు. చిన్న ప్యాకెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అట్లా పడుతుంది. ఇది పెద్ద ప్యాకెట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ కూడా పర్లేదు అనమాట. నాకు ప్రైస్ చాలా తక్కువ అనిపించింది. సో ఇంకా అందుకనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లల కోసం అనేసి ఇవైతే పెయింటింగ్ వేసుకుంటారు కదా పిల్లలు అనేసి, అదేనండి ట్రైన్లో ఊకే దిమాగ్ తింటున్నారు కదా పాపం పిల్లలు, కొంచెం టైంపాస్ అవుతుంది అనేసి. కాకపోతే వీటికైతే న్యాయం చేశారనమాట. వచ్చేటప్పుడు చుప్చాప్న ఇవి ఇస్తే కూర్చొని చక్కగా కలరింగ్ అయితే చేసుకున్నారనమాట. వాళ్ళ కోసం అనే రెండు బుక్స్ ఇంకా కలర్ వేయడానికి పెన్సిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా. అండ్ ఇవి వచ్చేసి చూడ్డానికి ఐస్ క్రీమ్ మొబైల్లా ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఎరేజర్స్ అనమాట. చూడ్డానికి బాగున్నాయి, పిల్లలు కూడా ఇష్టపడతారు కదా, కొంచెం థ్రిల్గా ఫీల్ అవుతారు అనేసి మేమైతే ఇవి తీసుకున్నాం అనమాట. అండ్ ఈ ట్రైన్లో తినడానికి మేము ట్రైన్ ఫుడ్కి చాలా దూరంగా ఉంటాం కదా, అందుకనేసి ఇంకో రెండు చాక్లెట్ల ప్యాకెట్లు అయితే తీసుకున్నాం. అదే రెండు జెల్లీ. సో మొత్తానికి అయితే రెండు వేల బిల్ చేసుకొని అయితే వచ్చినాం అనమాట. మొత్తానికి వీడియో అయితే ఇది. వీడియో ఎట్లా అనిపించింది, ఇంతకు పనికొచ్చేవి తీసుకొచ్చినామా పనికి రానే తీసుకొచ్చామా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందు ఉంటాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం ప్లీజ్ మర్చిపో.